అందరికీ నమస్కారం అండి. మనం ఆ దైవం మనకు ప్రసాదించాడు అని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే, మన జీవితంలో మనం జీవన విధానంలో మనకు కలిగే అనుభవాల వల్ల, అది మనకు నేర్పే విధానంలో మనకు అవి తెలిసిపోతూ ఉంటాయన్నమాట. మనకు కలిగే అనుభవాల వల్ల అది ఎలా తెలుస్తుందంటే ఇప్పుడు చెప్పే మాటల ద్వారా తెలుసుకుందాం. మనకి ఏ పని చేసినా, అందులో ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా మనకి ఏది ఎలా తెలుస్తుంది అంటే, ఈ భూమిపైన ధర్మ అధర్మాలు లేవు, మంచి చెడులు లేవు, ఉచ్చ నీచాలు లేవు, ఇలా మాన అభిమానాలు లేవు. ఇలా వాటిని గుర్తించి వాటికి సంబంధం లేకుండా మనకు గుర్తుండటమే మనకు ఆ దైవం కలిగించే జ్ఞానం. అవి గుర్తుంచుకుని మనం ఎరుకతో ప్రవర్తించి, ఎరుకతో ప్రవర్తించడమే కాదు, అలా తెలిసిపోయి ఆ అనుగ్రహం ఉండటం వల్ల అది అలానే మనలో పొరలి వస్తూ ఉంటుంది. ఏది మాట్లాడినా కూడా ఇలా మాట్లాడాను, ఇలా మాట్లాడి ఉండకపోతే బాగుండు, అవతల వారిని అవమానించానేమో, లేదు వారు నన్ను అవమానించారు, నేను సరిగ్గానే ఎదుటి వారిని గౌరవించి మాట్లాడాను, కానీ వారు నన్ను తక్కువ చేసి మాట్లాడారు అనే వీటి తేడాలలో మనకు కలిగే ఆ బాధ, ఆ బాధ గుర్తుకు రావడం వల్ల కలిగే దుఃఖము ఇలా ఉంటాయన్నమాట. మనం మామూలుగా ఉంటే ఏదైనా విషయం గురించి మనం మాట్లాడిన దాని గురించి కానీ అలా ఉంటుందన్నమాట. కానీ ఎదుటివారు ఎలాంటి వారు అనే దాన్ని బట్టించి, వారు ఎలాంటి వారైతే మన ప్రవర్తన ఎలా ఉండాలని మనం జ్ఞానంతో కలిగి ఉండటం వారి పట్ల, అలా వారికి ఏ విధమైన సమాధానాన్ని మనం ఇవ్వగలిగితే వారు ఎలా దాన్ని తీసుకుంటారు, దాన్ని మనం మనకు తిరిగి ఎలా అందించుతారు అనేదే మనం అర్థం చేసుకుని దాన్ని, అంటే వారు అనేదాన్ని మనం ఎలా రిసీవ్ చేసుకుంటాము, మనం తిరిగి వారిని ఎలా అనగలుగుతాము అని మనకి మన చుట్టుపక్కల వారు కానీ, మన బంధువులలోనే కానీ, సరిపడని వారు కానీ, లేదా కుళ్ళు కుతంత్రంతో ఉన్నవారు కానీ, వీరిని ఆ ఆయా సిచ్యువేషన్లలో మనం దాన్ని ఎలా డీల్ చేసుకుంటాము అనే దాన్ని బట్టి మన జ్ఞానం ఇలా మనం దాని పట్ల మనం ప్రవర్తించే ప్రవర్తననే మనం ఆ కృష్ణుడు చెప్పిన పద్ధతిలో మనం నడుస్తున్నాము, అలాగే ఆ కృష్ణతత్వంలోనే మనం ఉన్నాము అనేది మనకు ఎప్పుడైతే అర్థమవుతుందో ఆ అర్థమైన తర్వాత ఉన్న ఆనందమే వేరండి. అది అనుభూతి చెందితే కానీ అది అర్థం కానిది. ఆ తత్వం ఎవరికి వారే పొందేటప్పుడు వచ్చే ఆనందం వేరనమాట. కానీ అహంకారంతో కాదు, అది నేను ఎంతో గెలిచాను అనే ఒక గర్వం, అది గర్వం అని చెప్పడం కాదు, కానీ ఆ అనుభూతి ఏ దేనితో కొనలేనిది, ఆ గెలుపు ఇంకా వేటి దేనితో రానిది అని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ జ్ఞానం మనతో ఉన్నంత వరకు ఆ దైవం మనతో ఉన్నాడు అని మనం నమ్మేదానికి, ఆ జ్ఞానం ఉన్నదానికి, మనం ప్రవర్తించే ప్రవర్తనకి పక్కవారికి అర్థమైన తర్వాతే మనం ఏమిటో వాళ్ళకి అర్థమవుతుంది. కానీ అది మాటలతో చెప్పడం కాదు. ఆయా పరిస్థితులలో మనం ప్రవర్తించే దాన్ని బట్టించే ఇతరులకు అర్థమవుతుంది. కానీ మామూలు జీవనంతో మనం ఉన్నప్పటికీ వారు తెలుసుకోలేరు ఎదుటివారు. అయినప్పటికీ ఇలా మనం ఆ జ్ఞానంతో ఆ సిచ్యువేషన్లను అలా డీల్ చేస్తూ ఉంటే గెలుపు ఓటమి సంబంధమే లేనిదనమాట. ఈ ఆత్మవిచారణ, జ్ఞాన విచారణ అనే ఈ విషయం. గెలు గెలిచాను, నేను ఓడిపోయాను, నేను ఓడిపోతాను, నేను గెలవనేమో అనే ప్రసక్తతే ఉండదన్నమాట. మనం ఉన్నాం అంతే. ఉన్నాము అనే తెలియటమే ఉండటం. గెలవడానికి ఓడిపోవటానికి ఏ దుఃఖము ఏ మోహము ఉండదన్నమాట. ఇలా ఈ కృష్ణతత్వంలో కానీ భగవాన్ తత్వంలో కానీ ఈ సద్గురువులు చెప్పిన ఏదైనా దాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవటంలో ఉన్నదే అది. అదిగా మనం మారటమే మనం చేసుకునే ఆ దైవానుగ్రహానికి చేసుకునే పుణ్యమే ఇది. మనం దేనికి అంటుకోకుండా ఉండటమే ఉండటం అని అర్థం చేసుకోవాలి మనం. మీ జీవితానుభవాలలో మీరు ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ నా ఈ జీవిత అనుభవంలో ఆ దైవం నాకు అనుగ్రహించిన ఈ జ్ఞానం వల్ల నాకు నేను పొందుతూ ఉన్న ఈ అనుభవం, ఆ దైవం నాకు ఇచ్చిన ఈ అనుభవాన్ని నేను ఏ గుడిలోకి వెళ్ళి మనం పొందుతామో అలా నేను పొందుతూనే ఉన్నాను. ఆ పొందటమే దైవాన్ని పొందటం అనేది నాకు బాగా అర్థమైంది.